అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ప్యాషన్ యొక్క పాత్ర ఏంటి, అసలు ప్యాషన్కి పర్పస్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషికి రకరకాలైనటువంటి అభిరుచులు ఉంటాయి. చిన్నతనం నుంచి కూడా ఒక దాని మీద ఒక ఇష్టం ఉంటుంది, ఒక పని చేయాలనేటువంటి కుతూహలం ఉంటుంది. కానీ పెద్ద అయిన తర్వాత మరి తన యొక్క అభిరుచికి అనుగుణంగా, తన యొక్క ప్యాషన్కు అనుగుణంగా తన ప్రొఫెషన్ ఉంటుందా అనే ఒక ప్రశ్న కనుక వేసుకుంటే చాలా రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మనకు నచ్చింది ఒకటి, మనం చేసేటటువంటి పని మరొకటి ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మనిషి పెద్ద సంఘర్షణకు లోనయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తనకు నచ్చినటువంటి రంగంలో లేకుండా తనకి నచ్చనటువంటి దాన్ని ప్రొఫెషన్గా స్వీకరించటం, ఒక ఉద్యోగంగా తీసుకోవటం, లేకపోతే కుటుంబ పోషణ కోసం ఇష్టం లేకపోయినా దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం రావటం మనిషిని కొంచెం సంఘర్షణకి లోనయ్యేలా చేసేటటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం జీవితంలో. అయితే మనిషికి యొక్క అభిరుచిని తన యొక్క ప్రొఫెషన్గా మార్చుకునేటువంటి వాళ్ళు కొద్దిమంది మాత్రమే ఉంటారు. కారణం ఏంటంటే అక్కడ పర్పస్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. మనిషి బ్రతకాలని అంటే డబ్బు కావాలి. డబ్బు కావాలి అని అంటే తన వృత్తి ద్వారానో, తన వ్యాపారం ద్వారానో, తన ఉద్యోగం ద్వారానో సంపాదించుకుంటేనే కానీ జీవనం గడవదు. కానీ నీ ప్రొఫెషను మరి నీకు ఎంతవరకు ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది అనే ప్రశ్న నీ అభిరుచి మీద కూడా ఆధారపడి ఉంటుంది. కానీ ఇక్కడ ఇటువంటి పరిస్థితుల్లోనే చాలామంది తనకు నచ్చనటువంటి పనులను చేస్తూ కుటుంబ పోషణ కోసం ముందుకెళ్తున్న వాళ్ళు కూడా లేకపోలేదు. అంటే తన యొక్క అభిరుచికి విరుద్ధంగా తనకు నచ్చనటువంటి పనిని చేస్తూ బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ సమాజంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే నీ ప్యాషన్కి పర్పస్ ఉందా లేదా అన్నది ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే నీ అభిరుచి నీ జీవనానికి ఉపయోగపడే విధంగా ఉంటేనే అది నీకు సరైనటువంటి ప్యాషన్ అయి ఉంటుంది. అలా కాకపోతే మరి నీ జీవనం అనేది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలిపేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ సందర్భంలోనైనా సరే మన ప్యాషన్కి విరుద్ధమైనటువంటి ప్రొఫెషన్లో కనుక మనం కొనసాగుతూ ఉంటే, నీకు నచ్చినటువంటి పని కాకుండా నీకు నచ్చనటువంటి పనిని నువ్వు చేస్తూ ఉంటే ఖచ్చితంగా నువ్వు చేస్తున్నటువంటి పనిని నీ ప్యాషన్గా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేకపోతే మరి నీ ఆ ప్రొఫెషన్ని కొనసాగించడం చాలా కష్టం, ఎక్కువ కాలం దాంట్లో నిలబడడం కూడా చాలా కష్టమే. అందుకని నువ్వు చేస్తున్నటువంటి పనిని ఇష్టపడడం అనేది నువ్వు నేర్చుకోవాలి.
అంతేగాని నాకు ఈ పని ఇష్టం లేదు, నేను ఏదో అవుదాం అనుకున్నాను, ఏదో చేద్దాం అనుకున్నాను, నాకు అది వీలు పడలేదు అని నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వు చేస్తున్నటువంటి పని మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేయలేవు. నువ్వు ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ చేయలేవో భవిష్యత్తులో మరి నీ ఉద్యోగానికో నీ వృత్తికో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చేలా ఉంటుంది. అయితే నువ్వేం చేయాలి? ఈ ప్రొఫెషన్ని ఈ ప్యాషన్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది నీకు తెలియాలి. నీ ప్యాషన్కి ఒక పర్పస్ ఉండే విధంగా, అది కూడా డబ్బు సంపాదించేటటువంటి మార్గం అయి ఉండి నీ జీవనానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేకుండా ఉండే విధంగా నీ ప్యాషన్ ఉండేలా చూసుకోగలిగితే, ఈ ప్యాషన్ని పర్పస్ని బ్యాలెన్స్ చేసుకోగలిగితే నీ జీవితం చాలా హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది అందరికీ సాధ్యపడకపోవచ్చు. అలాంటప్పుడు కూడా సాధ్యపడలేదు అని జీవితాన్ని వృధా చేసుకోవడం మానేసి మనం దాన్ని చేస్తున్నటువంటి పనిని ఇష్టపడడం అనేది నేర్చుకోవడం అనేది చాలా ప్రధానమైన అంశంగా గుర్తించాలి. ఈరోజు చాలామంది స్టూడెంట్స్ మనం చూస్తూ ఉంటాం, నేను అసలు ఈ కోర్సు నాకు ఇష్టం లేదు, నేను చదవకూడదు అనుకున్నాను, కానీ నా పేరెంట్స్ బలవంతం మీద నన్ను ఇందులో జాయిన్ చేశారు కాబట్టి నాకు బ్యాక్లాగ్స్ ఉండిపోయినాయి. ఇది వాళ్ళు చెప్పేటటువంటి మాటలు. అంటే ఇక్కడ <clears throat> వాళ్ళకి ఇష్టమైనటువంటిది చదవాలనేటువంటి తపన తాపత్రయం వాళ్ళకు ఉండి ఉండొచ్చు, తప్పేం లేదు. కానీ భవిష్యత్తు బాగుండాలి అని అంటే ఏం చదివితే బాగుంటుందో అనేటువంటి విషయాన్ని తల్లిదండ్రుల్లో పెద్దలో మనకి చెప్పినప్పుడు మనం దాన్ని ఇష్టపడి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది చాలా కష్టమైపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక మంచి క్రికెట్ ప్లేయర్, బాగా ఆడతావు. నీ దృష్టి ఏంటంటే రంజీకి సెలెక్ట్ అవ్వాలని, ఇండియా తరఫున ఆడాలనేటువంటిది నీ యొక్క ప్యాషన్ అనుకుందాం. అందులో ఎంతవరకు ఛాన్స్ ఉంటాయి ఒకసారి ఆలోచన కూడా మనం చేయాలి కదా, వాస్తవాన్ని మనం గ్రహించాలి కదా. దాన్ని గుర్తించినటువంటి నీ పేరెంట్ ఇలా కాదు, నువ్వు దీని మీద కనుక కాన్సన్ట్రేట్ చేసి చదువు నెగ్లెక్ట్ చేస్తే భవిష్యత్తు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ పర్సంటేజ్ నువ్వు ఇండియా టీంకి ఆడటానికి అవకాశాలు ఉన్నాయి. దీని మీద కనుక నువ్వు మొత్తం సమయాన్ని ఖర్చు చేస్తే భవిష్యత్తులో ఇబ్బంది పడతావేమో ఆలోచనతో వాళ్ళు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయమని నేను ఒక కోర్సులో జాయిన్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. పాపం మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పక్కన నువ్వు తల్లిదండ్రుల యొక్క మాట వింటూ నీ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ చదువుని కొనసాగించాలి. అంత మాత్రం చేత నీ ప్యాషన్ విడిచిపెట్టకుండా సమయాన్ని కేటాయించుకొని నీ ప్యాషన్ను ముందు తీసుకెళ్ళడం, చక్కగా క్రికెట్ ఆడుతూ సెలెక్ట్ అవ్వడానికి ఏం చేయాలో అన్ని ప్రయత్నాలు కూడా నువ్వు చేయాలి. అంటే ఇక్కడ రెండింటిని మనం బ్యాలెన్స్ చేసుకోవటం అనేది చాలా ప్రధానమైన అంశం. అంతేగాని కేవలం నీ యొక్క ప్యాషన్ను మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఆ ప్యాషన్ వల్ల నీ భవిష్యత్తు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా నువ్వు రిస్క్ తీసుకోవటం అనేది సరైనటువంటిది కాదు. ఈ రెండింటిని మనం బ్యాలెన్స్ చేసుకోవటం అనేది తెలుసుకోగలగాలి. అయితే కొన్ని సందర్భాల్లో మనకు నచ్చనటువంటి పని మనం చేస్తున్నప్పుడు లేదా మన భవిష్యత్తు కోసం, మన సంపాదన కోసం మనం చేస్తూ ఉన్నప్పుడు నీ ప్యాషన్ విడిచిపెట్టమని కాదు దాని అర్థం. ఈ పని చేసుకుంటూనే నీకు ఏదైతే అభిరుచి ఉందో, ఏదైతే ప్యాషన్ ఉందో, దేని మీద అయితే నీకు ఆసక్తి ఉందో దాన్ని కొనసాగించుకుంటూ ముందుకు తీసుకెళ్తే నీకు సుఖం, సంతోషం, ఆనందం కలుగుతాయి. అందులో ఏ విధమైన డౌట్ లేదు. కానీ ఇవన్నీ కూడా మనం జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యలే. ఇక వివాహ బంధాల్లో కూడా అదే పరిస్థితి. ఏదో నచ్చనటువంటి సంబంధం చేసుకున్నంత మాత్రం చేత మనం జీవితం అంతా వృధా అయిపోయినట్టు కాకుండా ఉన్నటువంటి వాటిని మీద దృష్టి పెట్టి సంతోషపడటం అనేది నేర్చుకోగలగాలి. మనకు విలువిచ్చేటటువంటి మనుషుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. లేని దానికోసం తపన పడి తాపత్రయపడి ఉన్నదాన్ని వదులుకోవటం అనేది సరైనటువంటిది కాదు. కాబట్టి అభిరుచులు అందరికీ ఉంటాయి, కానీ అభిరుచులు మన భవిష్యత్తుకి బాగుపడేలా ఉండాలి. అలా మలుచుకోవటం అనేది గొప్ప కళ, ఆర్ట్, దానిలో అనుమానం లేదు. ఏ సందర్భంలోనైనా అది సాధ్యపడనప్పటికీ కూడా నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోకుండా మనం జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. నువ్వు చేస్తున్నటువంటి పనినే నువ్వు ప్యాషన్గా మార్చుకోగలిగితే ఖచ్చితంగా అది నీకు ఆనందాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. ఏ సందర్భంలోనైనా, ఏ పరిస్థితిలోనైనా నీ ప్యాషన్కి విరుద్ధమైనటువంటి పని నువ్వు చేస్తున్నప్పటికీ కూడా అది పెద్ద విషయం కింద నువ్వు తీసుకోకుండా ఆ పనిని సక్రమంగా నిర్వర్తిస్తూ, ఆ ప్రొఫెషన్ని చక్కగా మనసు పెట్టి చేస్తూ, ఇష్టపడుతూ ముందుకెళుతూ నీ ప్యాషన్ని కూడా నువ్వు విడిచిపెట్టకుండా దాని మీద కూడా నువ్వు చేయగలగాలి. చాలా వరకు ఈ అభిరుచులు ఎలా ఉంటాయని అంటే ఆర్థికంగా మనకి అంత భరోసా ఇచ్చే విధంగా ఉండవు, సంపాదించే విధంగా ఉండవు. ఒక క్రికెట్ అవ్వచ్చు, లేకపోతే ఒక పాలిటిక్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక సమాజ సేవ అవ్వచ్చు, ఇవన్నీ నీకు ఇష్టమై ఉండొచ్చు. పేదలకు సేవ చేయాలనుకుంటాను నువ్వు. పేదలకు సేవ చేయాలనేది నీ ప్యాషన్ అయినప్పుడు అదే పనిగా నువ్వు సేవ చేస్తూ కూర్చుంటే మరి నీ మీద ఆధారపడినటువంటి కుటుంబం ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేయాలి కదా. నీ మీద ఆధారపడినటువంటి కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత కూడా నీ మీద ఉంటుంది కదా. అది కదా నిజమైనటువంటి నీ కర్తవ్యం. అంతేగాని నాకు సేవ చేయాలని ఉంది అని చెప్పేసి అసలు డబ్బు సంపాదించేటటువంటి వాటిని విడిచిపెట్టి నువ్వు మొత్తం అంతా సేవ చేస్తూ కూర్చుంటే నీ జీవితమే నాశనం అయిపోయేటటువంటి పరిస్థితి, నీ మీద ఆధారపడినటువంటి కుటుంబాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నువ్వు చేస్తున్నటువంటి పని నువ్వు చేసుకుంటూ నీ ప్యాషన్ని నువ్వు కొనసాగించేటటువంటిలా ఉండాలి. మంచిగా ప్రొఫెషన్ చేయి, చక్కటి ఉద్యోగం చేయి, సేవ చేయి, సంపాదించినటువంటి డబ్బులో ఖర్చు పెట్టు, పేద ప్రజలకు ఖర్చు పెట్టు. నువ్వు ఏ రంగంలో అయితే నువ్వు సేవ చేయాలనుకున్నా ఆ రంగంలో సేవ చేయి. అలాగే కళాకారులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా పాపం అదే దురదృష్టమైనటువంటి పరిస్థితి. కళ్ళ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి మక్కువ, దాని మీద పూర్తిగా స్పెండ్ చేస్తే ఎంతవరకు ఆదాయం వస్తుందో కూడా చూసుకోగలగాలి. చూసుకొని తర్వాత అప్పుడు చేయాలి తప్పించి ఆదాయం లేనటువంటి అభిరుచులు మనం పెట్టుకొని ఆడుకోవడం మన అభిరుచి అనో, లేకపోతే సేవ చేయడం మన అభిరుచి అనో, రాజకీయాలు మన అభిరుచి అనో తిరుగుతూ కూర్చుంటే మరి కుటుంబం, ఆ బాధ్యత, ఇవన్నీ కూడా చాలా ప్రధానమైన అంశాలు. మనకు తెలియదు ఏం కాదు, ఈరోజు డబ్బు ఉంటేనే ఏదన్నా ఉంటుంది. ఆ డబ్బు సంపాదించేటటువంటి మార్గాన్ని మనం అన్వేషించుకోగలగాలి.
తర్వాత నీ యొక్క అభిరుచిని నువ్వు ముందు తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండాలి. కాబట్టి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ప్యాషన్ని, పర్పస్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని నువ్వు తీసుకున్నటువంటి ప్రొఫెషన్ నీ ప్యాషన్కి విరుద్ధమైంది అయినప్పటికీ కూడా నీ ప్రొఫెషన్ని నువ్వు ప్రేమించడం నువ్వు అలవాటు చేసుకొని ముందుకెళ్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి స్టూడెంట్స్ మరి ముఖ్యంగా నాకు నచ్చంది నేను చదువుతున్నాను, నాకు నచ్చంది నేను చేస్తున్నాను, నాకు అసలు ఉద్యోగమే ఇష్టం లేదు కానీ చేస్తున్నానంటే, ఉద్యోగం ఇష్టం లేకపోయినా చేస్తున్నావు అని అంటే అది మన కుటుంబ పోషణ కోసం ఖచ్చితంగా దాన్ని ఇష్టపడి తీరాల్సిందే. రేపు అనే రోజున నీ ప్యాషన్కి తగినటువంటి పర్పస్ దొరికినప్పుడు, అది కూడా ఒక ఆదాయ వనరుగా నీకు మారినప్పుడు మార్చుకో, తప్పేం లేదు, ఇబ్బంది ఏం లేదు. అందుకని దీన్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోండి. ఈ ప్యాషన్ని, ఈ ప్రొఫెషన్ని ఎవరైతే బ్యాలెన్స్ చేసుకుంటారో, పర్పస్ ఉండే విధంగా మన ప్యాషన్ మలుచుకోగలుగుతారో వాళ్ళు ఎప్పుడు కూడా వెనుతిరిగి చూడాల్సినటువంటి అవసరం లేదు. చాలా హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి మనకి ఎక్కడ ఏది అవసరమైతే దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.